మేము టీడీపీ పార్టీ టీడీపీకి చాలా కష్టపడి పనిచేసాం. ఇప్పుడు పార్టీలో మా ఆలమూరు మండలంలో చాలా నియంత పాలన జరుగుతుంది. అసలు ఎవరికి చెప్పకపోవటం, పార్టీ కార్యకర్తని అణిచివేయటం, ఏమన్నా ఏమండి పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది అంటే వారికి ఫోన్ చేయకపోవటం, వారిని గ్రూ గ్రూప్ నుంచి తీసేయటం జరుగుతుంది. దీన్ని మండల నాయకులు గ్రహించాలి. ఇది పార్టీకి చెడ్డ పేరు తీసుకురాకుండా మీరు తీసుకురావాలని మీకు మండల పదవులు కట్టబెట్టారు. అలాగని వేరే పార్టీ వాళ్ళకి చేయటం కాదు. ఎలక్షన్ ముందు మమ్మల్ని అది చేయండి ఇది చేయండి మేము చూస్తామని చెప్పారు. చూస్తామంటే ఏదో మమ్మల్ని మాకు పర్సనల్గా చూస్తామని కాదు, వైసీపీ వాళ్ళు దాడులకు ఎదుర్కొని పనిచేసే వాళ్ళు అందరూ అందరికీ కూడా మేము చూస్తాం మన పార్టీ వచ్చాకన్నారు. మమ్మల్ని చూస్తాం అనేసి మమ్మల్ని వెనక్కి గంటేసి వాళ్ళకి పనులు చేయటం మొదలుపెట్టారు. మేము వైసీపీకి పక్కాగా మేము వైసీపీకి ఓటేస్తామన్న వాళ్ళకి ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. మేము పార్టీ జెండా పెట్టుకుని తిరిగిన వాళ్ళకి ఎవరికి కూడా జరుగుతలేదు. మండల వ్యవస్థంగా సర్వీస్ చేసుకోండి ఒకసారి. మండలంలో ఎంత బాధపడుతున్నారు కార్యకర్త అన్న వాడికి ఏమీ లేక. పార్టీలో పనులు చేయరండి, కొంచెం గౌరవం కోసం ఉంటారండి అంతే. ఇచ్చి గౌరవిస్తే చాలండి కార్యకర్తకి. తెలుగుదేశం కార్యకర్త అనగానే గౌరవం కోసం ఉంటారండి.
గౌరవం లేదు మనకు.
ఆ గౌరవం లేకుండా చేయకండి. మేము తెలుగుదేశం మా మేము ఎలక్షన్ ముందు మేము తెలుగుదేశం పార్టీ అని చెప్తే మేము వైసీపీ పార్టీ మీరు మీ వాళ్ళు ఏమవుతుంది అన్న వాళ్ళకి ఇప్పుడు పనులు చేస్తున్నారు.
మనం.
దారుణమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కార్యకర్తలు అందరూ కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. ఎవరన్నా అడిగితే చాలండి, అడిగితే వాళ్ళకి ఫోన్ చేయకపోవటం, వాళ్ళని గ్రూప్లోంచి తీసేయటం ఎంత దారుణమైన పరిస్థితి అంటే అసలు ఎంత కష్టపడినోడికి ఏమీ విలువ లేకుండా చేయటం అండి. అసలు కార్యకర్తకి ఇంత ద్రోహమా? నీ ఎంత పరిపాలన? కమిటీలు అసలు చెప్పకుండా వేసేయటమా? కమిటీలు అసలు మన పేర్లు జెండా పెట్టుకున్న వాడికి కమిటీలో నెంబర్లు ఇచ్చారండి అసలు? ఒకసారి తెలుసుకోండి ఒకసారి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.